హలో అండి, welcome back to our channel. Summer ఎండలు మండిపోతున్నాయండి. చూడండి నా మొహంలో ఎంత చెమట పట్టేసిందో అసలు. ఈ చెమట విపరీతంగా పట్టడం వలన మనం కూడా నీరసించిపోతామండి. అసలు ఏ పని చేయడానికి కూడా ఓపిక ఉండదన్నమాట. ఈ సమ్మర్లో నీరసించిపోకుండా ఉండాలంటే తప్పకుండా ఈ జావ తీసుకోవాలండి. ఈ జావ చాలా హెల్త్కి చాలా మంచిది, పిల్లలకైనా మంచిదే, పెద్దవాళ్ళకైనా మంచిదే. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా ఎప్పుడైనా తీసుకోవచ్చు ఈ జావని. దీనికోసం నేనైతే టమాటాలు, బీట్రూటు, క్యారెట్ ముందుగా అయితే తీసుకొని వాటిని చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకొని ఒక క్యారెట్ హాఫ్ ముక్క తీసుకున్నానండి. బీట్రూట్ కూడా హాఫ్ ముక్క తీసుకున్నాను. టమాటా పెద్ద సైజుది ఒకటి తీసుకున్నాను. మీ ఇంట్లో మెంబర్స్ బట్టి మీరు క్వాంటిటీని సెట్ చేసుకోండి. ఎక్కువ మంది ఉన్నారు లేదా ఎక్కువ జావ తాగుతాము అనుకుంటే ఒక్కొక్క క్యారెట్ ఒక్కొక్క బీట్రూట్ వేసుకోవచ్చండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఆ వాటర్లో ఈ మనం మిక్సీ చేసుకున్నాం కదండి క్యా క్యారెట్, బీట్రూటు, టమాటాలను పేస్ట్ని ఆ వాటర్లో వేసేసి, క్యారెట్ బీట్రూట్ వేయమన్నాం కదని ఎక్కువ వేసిస్తే మాత్రం స్వీట్ వచ్చేస్తుందండి, తీపిగా పిల్లలు ఇష్టపడకపోవచ్చు. అందుకనే హాఫ్ హాఫ్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ గిన్నె కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, దాంట్లో ఇంకొన్ని నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళలో, అంటే మిక్సీ గిన్నె కడిగిన నీళ్ళు కూడా వేస్ట్ చేయకుండా ఆ కడిగిన నీళ్ళలో ఇంకొంచెం నీళ్ళు వేసుకొని దాంట్లో ఒక మూడు గరిటెలు రాగిపిండి వేసుకున్నానండి. ఆ రాగిపిండిని ఉండలు లేకుండా చక్కగా ఇలా కలుపుకోవాలి ఆ వాటర్లో కలిసేటట్టు. ఇది సమ్మర్లో పిల్లలకి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. ఈజీగా కూడా జీర్ణం కూడా అయిపోతుంది, మంచిది, శక్తి కూడా ఇస్తుందన్నమాట. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకునే ఆ వాటర్ చక్కగా ఇలాగా మరిగిపోయిందనమాట. ఇలా రోల్ రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి చక్కగా. మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదండి ఆ రాగి పిండిని, ఆ రాగి పిండిని అందులో వేసుకొని అంబల్లాగా తయారు చేసుకోవడమేనండి. అసలు అంబలే కాకపోతే ఆ అంబల్లో మనము ఎక్స్ట్రాగా క్యారెట్, బీట్రూటు, ఈ టమాటా పేస్ట్ వేసుకున్నాం అనమాట. దీనివలన మనకి ఈ రాగి పిండిలో ఉండే మంచితనమే కాకుండా మనకి క్యారెట్, బీట్రూట్, టమాటాల్లో ఉండే విటమిన్స్ అన్ని అన్నీ కూడా మన బాడీకి అందుతాయండి. దీనివలన మనకి చాలా శక్తిగా ఉంటుంది, అసలు నీరసించిపోము మనము. అసలు మామూలుగా రాగిపిండి అంబలి చాలా మంచిది సమ్మర్లో. ఇంకా ఇవన్నీ కలిపితే ఇంకెంత మంచిదండి, చాలా మంచిదండి. మామూలుగా పిల్లలైతే క్యారెట్ బీట్రూట్ జ్యూసులు అవి తాగమంటే తాగరు. మనం ఇలా అందించామనుకోండి పిల్లలు కూడా అసలు ఏమీ తెలియకుండా తాగేస్తారు, అసలు ఏం టేస్ట్ కూడా తెలియదండి. చక్కగా అలా ఉడికిపోయిన తర్వాత బాగా ఉడికించుకోవాలండి అంబల్లాగని. ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి ఆల్రెడీ అంబలి కొంచెం పలచగానే ఉంది కాబట్టి నేను ఇంకా పెరుగుని మరీ పలచగా చేసేయకుండా ఇలా చిక్కగా పెరుగు మజ్జిగలా చేసుకొని గిలకొట్టుకొని వేసుకున్నాను అనమాట. దాంట్లో ఒక నిమ్మకాయని రసంగా పిండుకొని వేసుకున్నాను. నిమ్మకాయ రసం కూడా వేసుకున్నాను. ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి ఆ పులుపు అంతా, ఎందుకంటే క్యారెట్ బీట్రూట్ మనకు లైట్గా స్వీట్నెస్ ఇస్తుందన్నమాట. అందులోకి పెరుగు నిమ్మరసం వేసినప్పటికీ ఇంకా స్వీట్నెస్ తెలియకుండా చాలా బాగుంటుంది. ఇది ఒట్టి అంబలే కాదండి, ఇది ఒక ఎనర్జీ డ్రింక్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ సమ్మర్లో ఇంట్లో ఉన్న పిల్లలు పెద్దలు నీరసించిపోకుండా ఉండాలి అంటే మాత్రం ఈ అంబలి రోజు తాగాల్సిందేనండి. రాగి పిండిలో ఉండే కాల్షియము, తర్వాత ఈ బీట్రూటు, క్యారెట్, టమాటాల్లో ఐరన్ అన్నీ మనకి విటమిన్స్ చాలా ఉంటాయండి. అసలు మనకి రక్తహీనతకి క్యారెట్, బీట్రూటు, టమాటా జ్యూస్ తాగమంటారు. నెక్స్ట్ కాల్షియం కోసం రాగిపిండి అంబలంటారు. ఇది అన్నీ కలిపిన మల్టీ విటమిన్ లాంటిదండి ఈ అంబలి. ఇంకా పైన కొంచెం పెరుగుతో అలా గార్నిష్ చేసుకున్నానండి. చూడండి, కలర్ఫుల్ రాగిపిండి జావా ఎనర్జీ డ్రింక్ అండి ఇది రెడీ అయిపోయింది. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.